నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం పోలీస్ వర్గానికి సంబంధించింది ఒక వ్రత కథ అనేది ఉంటుంది కదండి. లాస్ట్లో మనం దీపాలు వెలిగించుకొని నీటిలో వదులుతారు. దానికి సంబంధించి పోలీస్ వర్గము వ్రతం ఆచరణ దినచర్యలు ఎలా ఉండాలి, అలానే ఇంకోటి వచ్చేసి పోలీస్వర్గం వ్రత కథ, దానికి సంబంధించే పోలీస్ వర్గం కథలోని ప్రధాన పాత్రల వివరణ కూడా చూద్దాం, ఒకసారి చూడండి. పోలీస్ వర్గం వ్రతం ఆచరణ దినచర్యలు. వ్రతానికి ముందే స్థానాన్ని శుచిగా ఉంచుకోవాలి. పూజ గది లేదా ప్రత్యేక స్థలాన్ని నిర్వహించాలి. రెండో పాయింట్, వ్రతం చేసే రోజు ఉదయం చేతులు, ముఖము మరియు శరీరం శుభ్రపరచాలి. మూడో పాయింట్, మెత్తని కప్పుతో నీళ్లు, పూలు, అరిటాకులు, పండు, పంచదారతో కూడిన దానం సిద్ధం చేసుకోవాలి. నాలుగో పాయింట్, వ్రత దినం శుభ్ర వేషధారణతో ఉండాలి. సాధారణంగా వ్రతాల వల్ల ప్రత్యేక శుభ్రత కలిగి ఉండడం ముఖ్యం. ఐదో పాయింట్, పోలి పాడ్యమి పూజా సమయంలో అరటి దొప్పలో దీపాలు వెలిగించి వాటిని నీటిలో వదిలితే పోలీస్వర్గం యాత్ర ప్రారంభమవుతుంది. ఆరో పాయింట్, పూజాదారులు వ్రతకథను వింటూ భక్తితో పూజను నెరవేర్చాలి. ఏడో పాయింట్, తొలుత ఇంద్ర శివపార్వతుల ప్రతిమలు లేదా చిత్రాలు ఉంచి షోడశోపచార పూజ చేయాలి. ఎనిమిదో పాయింట్, ఉదయాన్నే సాయంత్రం పూజ చేయాలి. తొమ్మిదో పాయింట్, వ్రత సమయంలో ఆహార నియమాలను పాటించాలి. సాధారణంగా అది సాధారణ ఉపవాసం లేదా తక్కువగా తినే ఆహారం తీసుకోవాలి. పదో పాయింట్, వ్రతానికి సంబంధించిన జపములు, మంత్రపఠనాలు చెయ్యాలి. పదకొండో పాయింట్, వ్రతం ముగినప్పుడు ప్రత్యేక ధాన్యం, పిండి ఆహారాలు వ్రతం పండుగగా చేసుకోవచ్చు. ఈ విధంగా పోలీస్వర్గం వ్రతాన్ని పూజా విధానాలతో సత్ప్రవర్తనతో నిర్వహిస్తే పరమశివుడు సంతృప్తి చెందుతారు మరియు భక్తులకు శాంతి, ఐశ్వర్యం కలుగుతుంది. పోలీస్వర్గం వ్రత కథ. పోలీస్వర్గం వ్రత కథ ఇలా ఉంటుంది. పూర్వంలో పోలి అనే ఒక భక్తురాలు ఉండేది. ఆమె తన అత్తగారింటికి వివాహమై చిన్న కోడలుగా చేరింది. అత్తగారు తన మిగతా కోడళ్లతో స్నేహంగా ఉంటుండగా పోలిని అసూయతో చూస్తూ అక్కడ పనులు కూడా దూరంగా చెప్పేది. అయినప్పటికీ పోలి ధర్మం, భక్తిపరమైన స్త్రీ. సర్వ విధాలుగా సక్రమంగా వ్రతాలు చేసిన ఆమెకు పరమశివుడు వైకుంఠవాసి కలిసి పుష్పక విమానం పంపించి స్వర్గానికి తీసుకువెళ్ళాడు. కార్తీక మాసం చివరి రోజు కరంది వెలుగుల మధ్య పోలి స్నానము చేసి అరటి దొప్పలో దీపం వేచి నీటిలో వదిలి పూజ పూర్తి చేసింది. ఆ సమయంలో ఆమెకు దేవతలు పుష్పక విమానం రూపంలో దేవుని సందడి వచ్చింది. ఇక్కడ అత్తగారు పోలిని స్వర్గానికి వెళ్లకుండా ఆపేందుకు ఆమె కాళ్ళు పట్టుకొని విమానం నుంచి దిగమంటుంది. మిగతా కోడళ్ళు కూడా వచ్చి పోలి కాళ్లను పట్టుకొని కింద పడవేయాలని ప్రయత్నించినా దేవతలు వారి నిర్దిష్ట హృదయానికి దిగువ ఆర్మానం ఇచ్చి ఆమెను మాత్రమే స్వర్గానికి తీసుకెళ్లి మిగతా వారు కింద పడిపోయారు.
ఈ కథ ద్వారా భక్తి, నిస్వార్థం, ధర్మాచరణ ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. పోలీస్వర్గం వ్రత సమయంలో మహిళలు దీపాలు వెలిగించి నీటిలో వదిలి ఈ కథను చదివి పుణ్యప్రాప్తి చేస్తారు, పొందుతారని కూడా చెప్పచ్చండి. ఈ కథలో ప్రధానంగా మనిషి హృదయ శుభ్రత, భక్తి, నిస్వార్థత ముఖ్యమని స్పష్టమవుతుంది. ఇది పోలీస్వర్గం వ్రత కథ. దానికి సంబంధించిందే పోలీస్వర్గం కథలోని ప్రధాన పాత్రల వివరణ. ఒకటి పోలి కథలో ముఖ్యమైన పాత్ర. ఆమె ఒక మంచి కోడలుగా ఉంటుంది అని చెప్పబడింది. ఆమె తల్లిని త్యజించి అత్త ఇంట్లో కోడలిగా చేరి వినయపూర్వకంగా భక్తిపరంగా వ్రతాలు పాటించి స్వర్గానికి వెళ్ళిన స్త్రీ. రెండవది అత్తగారు. పోలి అత్తగా ఉంటారు. అసూయతో పోలిని చూస్తారు. ఆమె వల్ల కొందరు కోడళ్ళు కూడా అసూయతో ఉండి పోలికి ఎటువంటి సహాయం చేయడానికి ప్రయత్నించరు. మూడోది ఇతర కోడళ్ళు. అత్తగారి ఇతర కోడళ్ళు అత్తగారి మాటలకు ప్రభావితులయ్యి పోలి పట్ల అసూయ కలిగిన వారు. నాలుగో పాయింట్ దేవతలు, దేవుడు, వైకుంఠవాసి. పోలి భక్తికి సంతృప్తి వ్యక్తం చేసి ఆమెను పుష్పక విమానం ద్వారా స్వర్గానికి తీసుకెళ్తారు. ఐదో పాయింట్ అత్తగారు ఇతర కోడళ్ళు. అత్తగారు మిగతా కోడళ్ళు ఆమెను పోలిని విమానం నుంచి దిగమంటారు. ఈ పాత్రలు కథలో ప్రధానంగా భక్తి, అసూయ, నిస్వార్థత, ధర్మం వంటి విషయాలను ప్రతిబింబిస్తాయి. ఇది అండి పోలీస్వర్గం సంబంధించిన వ్రత కథ, దానిలో ఉన్న ప్రధాన పాత్రల వివరణ. ఇది మీకు అర్థమవుతుందని చిన్న వీడియో అప్లోడ్ చేశానండి పోలీస్వర్గం గురించి. ఇది మీకు బాగా ఉపయోగపడుతుంది. కార్తీక మాసం పాడ్యమి రోజున, ఇది లాస్ట్ రోజున పోలీస్వర్గం వ్రత కథ చదువుకుంటే మనం కార్తీక మాసం అంతా చేసిన ఆ యొక్క పారాయణాల ఫలితం అంతా కూడా ఈ పోలీస్వర్గం రోజు ఈ దీపాలని వదిలేసి ఈ యొక్క కథ అనేది చదువుకుంటే మనకి శివుడు అనుగ్రహము, అలానే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది కూడా ఉంటుందండి. అందరికీ పోలీస్వర్గం శుభాకాంక్షలు అండి. అట్లానే కార్తీక మాసం మనకి అయిపోతుంది కాబట్టి చివరిగా అందరికీ కార్తీక మాసం చివరి రోజు శుభాకాంక్షలు అండి. అలానే పోలీస్వర్గం మంచిగా ఆ పోలి ఎలా అయితే స్వర్గానికి చేరుకుందో మనం కూడా అలానే ధర్మంగా అన్నీ పాటిస్తూ మనం కూడా పోలీలాగా స్వర్గాన్ని పొందుదామండి. నమస్కారం.